ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో చాలామందికి 24 గంటల్లోనే పని అయిపోవాలి, ఏదైనా మార్గం ఉందా అని చాలామంది అడిగారు. ఖచ్చితంగా ఉంది. జ్యోతిష గ్రంథాలలో పరాశర సంహితలో ఒక అద్భుతమైన ఉపాయం ఉంది. ఇలాంటి చాలా చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. ఇది మీకు ఎలాంటి కోరిక ఉన్నా సరే, అంటే ధనానికి సంబంధించి, పెళ్ళికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, ఇక మిగతా ప్రేమకు సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఇలాంటి కోరికలు చాలామంది ఉంటాయి. అవి తీరే మార్గాలు తెలియవు. ఆ మార్గం తెలియడానికి ఈ ఉపాయం. మీరు శుక్రవారం రోజు రాత్రి కొద్దిగా పసుపుని, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ని ఈ రెండు తీసుకొని కవర్లో వేసి మీరు పడుకునే దిండు కింద పెట్టుకోండి. ఉదయాన్నే లేచిన తర్వాత ఈ పౌడర్ని మీరు స్నానం చేసే బకెట్లో వేసి స్నానం చేయండి. ఇలా మీరు శుక్రవారం నాడు పెట్టుకోవడం, శనివారం ఉదయం చేయడం, ఇలా మీరు ప్రతి శుక్రవారం చేస్తూ ఉండండి, మంచి ఫలితం పొందుతారు ఖచ్చితంగా.